మనకుంది. అందుకని ఖచ్చితంగా పోలీసులు వెరీ ఫ్రెండ్లీ పోలీస్ అనే ఫీలింగ్ ఇవ్వగలిగితే ప్రతి సామాన్యుడు కూడా చాలా గర్వపడతాడు, ఒక సెక్యూర్గా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు. అది మన వాళ్ళు ఇవ్వగలుగుతారు.
సమస్యగా చూస్తున్నారు. మీరు అందరికీ ఒక ధైర్యం ఇవ్వాలంటే ఇండస్ట్రీ వాళ్ళకి ఏం చెప్తారు? డీప్ ఫేక్ విషయంలో, సైబర్ క్రైమ్ విషయంలో కానీ.
ఎస్ ఎస్ ఈ విషయంలో డెఫినెట్ గా వాళ్ళు ఇప్పటికే చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ విషయంలో డైరెక్ట్ గా Sajjanar గారు ఆయన ప్రస్తావించారు. Is very serious and definitely ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు మనకి. దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ, శ్రీ శివధర్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది. అండ్ సామాన్యులకి డెఫినెట్లీ ఇలాంటి అవాంతరం నుంచి వాళ్ళకి రక్షణ లభిస్తుంది.
అంటే జనరల్ గా టెక్నాలజీ అనేది రానున్న రోజుల్లో కూడా అది ఎక్కువ అవుతున్నటువంటి సమయంలో అటువంటి సమస్యలు కూడా అంతే స్థాయిలో ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి.
యా మంచి మంచి వస్తున్నప్పుడు అండి, మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా కొట్టుకు వస్తుంది.
మంచిది.
మనం చేసిన ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి. దానికి మన వ్యవస్థలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు that they do the best to overcome these problems. But we have to welcome the technology, advance technology ఎప్పుడు మనం welcome చేయాలి. ఈ welcome చేసే దాంట్లో బై ప్రోడక్ట్ కొంచెం బ్యాడ్ కూడా వస్తుంది. దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలి, దాని మీద వాళ్ళు పూర్తి స్థాయి దృష్టి పెట్టారు. దీనికి ఆ, ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయి. వాళ్ళు డెఫినెట్ గా అసెంబ్లీలో చట్టాలు తీసుకొస్తారు. వాళ్ళ స్ట్రాంగ్ గా ఉంటారు. ఇంక ఇలాంటివి ఆటలు కొనసాగని కూడా చేస్తారు. Thank you. I I strongly believe పోలీసులు కూడా జరగదంటే ఏమీ లేదు. Thank you.
Thank you.
దీన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని యూత్ కూడా ఫాలో అవుతుండాలి. వన్నెస్, యూనిటీ అనే దానికి ఎంత ప్రాముఖ్యత ఉందో కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కడు. That's it. Thank you. No, so tell me.
Sir, today is run so unity for.
Yes, because you know, as Sardar Vallabhbhai Patel says, our country is unity in diversity. It's a wonderful quotation given by him, and that's how we are going together with a oneness feeling. So this is, we have to go, and all the youth should take spirits from this great saying of Sardar Vallabhbhai Patel. And all the very best. Thank you.
Thank you, sir. Thank you very much. చలో భాయ్, हो गया. Very good.
Okay.